రైతు సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు మనము కొబ్బరి సాగు విధానం తదితర విషయాలన్నీ పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొబ్బరిని ఎక్కువగా పండించే రాష్ట్రాల్లో మన రాష్ట్రం ఒకటి. మన రాష్ట్రంలో కొబ్బరి పంట 1.17 లక్షల హెక్టార్లో సాగు చేయబడుతుంది. విస్తీర్ణంలో కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల తర్వాత మన రాష్ట్రం నాలుగవ స్థానంలో, ఉత్పాదకలో మొదటి స్థానంలో ఉన్నది. విస్తీర్ణంలో సగానికి పైగా ఉభయ గోదావరి జిల్లాల్లో, మిగిలిన విస్తీర్ణం ఉత్తర కోస్తా, కృష్ణా, గుంటూరు, చిత్తూరు జిల్లాల్లో ఉంది. ఉత్పాదకలో మన రాష్ట్రం ముందు ఉన్న దిగుబడి ఇంకా పెంచడానికి చాలా అవకాశం ఉన్నది. శాస్త్రీయమైన ఆధునిక సేద్య పద్ధతులు పాటిస్తే కొబ్బరి రైతులు దిగుబడితో పాటు ఆదాయాన్ని కూడా పెంచుకోవచ్చు. డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం పరిధిలో ఉద్యాన పరిశోధన స్థానం అంబాజీపేటలో గత 70 సంవత్సరాలుగా కొబ్బరి పంట మీద విస్తృతంగా పరిశోధనలు జరిగినవి. కొబ్బరిలో మంచి దిగుబడి, నాణ్యత సాధించడానికి తగిన శాస్త్రీయ యాజమాన్య పద్ధతులను ఈ దిగువ తెలపడమైనది. ఇప్పుడు కొబ్బరి పంట పండించడానికి వాతావరణం ఎలా ఉండాలి, నేలలు ఎలా ఉండాలనే విషయాన్ని తెలుసుకుందాం. గాలిలో తేమ ఎక్కువగా ఉండే కోస్తా ప్రాంతాలు, వర్షపాతం అధికముగా సక్రమంగా ఉండే ప్రాంతాలు అనువుగా ఉంటాయి. సాలిన వర్షపాతం 1000 నుంచి 2 మిల్లీమీటర్ల చదర వరకు ఉండాలి. నీటి పారుదల, మురుగు వసతి గల సారవంతమైన డెల్టా భూములు ఈ పంటకు చాలా అనుకూలం. నీటి సదుపాయం గల గరప, ఎర్ర నేలలు కూడా సాగుకు అనుకూలం. కోస్తా ప్రాంతానికి దూరంగా ఉండు లోతట్టు ప్రాంతాలు కొబ్బరి పెంపకమునకు అనుకూలం కాదు. సగటు ఉష్ణోగ్రత 15 డిగ్రీల సెల్సియస్ కంటే తగ్గినట్లయితే కొబ్బరి మొక్క పెరుగుదల బాగా తగ్గిపోతుంది. అదేవిధంగా రకాలు తెలుసుకుంటే, రకాలను పరిశీలిస్తే కొబ్బరిలో చాలా రకాలు గలవు. మన రాష్ట్రంలోని వాతావరణ పరిస్థితులు ఈ దిగువ సూచించిన రకములు అధిక దిగుబడిని ఇస్తున్నవి. ఈస్ట్ కోస్ట్ లాల్ దేశీవాలి. ఈ రకము మన తూర్పు కోస్తా ప్రాంతంలో విస్తారంగా పెంచబడుతుంది. ఇది సాధారణంగా 7 సంవత్సరాల్లో కాపుకు వచ్చి సగటు సాలుకు చెట్టుకు ఒక్కోటికి 75 నుంచి 100 కాయలు దిగుబడిస్తుంది. కాయలో 146 గ్రాముల ఎండు కొబ్బరి మరియు 64% కొబ్బరి. రెండవది గోదావరి గంగ. మన రాష్ట్రంలో ఈస్ట్ కోస్ట్ టాల్ తల్లి చెట్టుగాను, గంగా బండమును మగ చెట్టుగాను ఉపయోగించి హైబ్రిడ్ రకాన్ని అంబాజీపేట కొబ్బరి పరిశోధన స్థానం శాస్త్రవేత్తలు 1991లో రూపొందించారు. ఈ హైబ్రిడ్ గోదావరి గంగా అనే పేరుతో మన రాష్ట్రంలో సాగుకు విడుదల చేయబడింది. జాతీయ స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో సాగుకు సిఫార్సు చేయబడింది. ఈ రకం 4 సంవత్సరాల్లో కాపుకు వచ్చి 6-7 సంవత్సరాల్లో మంచి దిగుబడినిచ్చుట ప్రారంభిస్తుంది. సాలుకు సగటున చెట్టు ఒక్కోటికి 140 కాయల వరకు దిగుబడిస్తుంది. కాయకు 68% నూనె కలిగి 150 గ్రాముల కొబ్బరి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి డబుల్ సెంచరీ. ఈ రకము దేశీవాళీ కంటే ఎక్కువగా దిగుబడిస్తూ తూర్పు తీర ప్రాంతంలో సాగుకు అనువైనదిగా తేల్చబడినది. ఈ రకం 1994 సంవత్సరంలో విడుదల చేయబడింది. సుమారు 7 సంవత్సరాల కాపుకొచ్చి సగటున సాలీన 130 కాయలు దిగుబడిస్తుంది. ఈ రకం కాయలు 160 గ్రాముల ఎండు కొబ్బరి మరియు 64% నూనె కలిగి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి గౌతమి గంగ. ఈ రకం గంగాబాండం అనే పొట్టి రకం నుండి ఎంపిక చేయబడింది. 2017లో రాష్ట్రంలో సాగు చేయడానికి విడుదల చేయబడింది. నీటి బాండాకు బాగా ఉపయోగపడును. నాటిన 4 సంవత్సరాల్లో కాపుకు వస్తుంది. సాలిన చెట్టుకు ఒక్కోదానికి 85 నుంచి 95 కాయలు దిగుబడి వస్తుంది. కాయకు సగటున 150 గ్రాముల ఎండు కొబ్బరి, 69% నూనె వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి వశిష్ఠ గంగా. గంగాబండం అనే పొట్టి రకం మరియు ఫిలిప్సన్ ఆర్డినరీ టాల్ అనే పొడుగు రకమును సంకర చేసి అభివృద్ధి చేసిన హైబ్రిడ్ రకమును జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో సాగుకు 2014లో విడుదల చేశారు. నాటి 4 సంవత్సరాలు కాపుకు వస్తుంది. సగటున చెట్టుకు 125 కాయలు వస్తాయి. 158 గ్రాముల కొబ్బరి ఉంటుంది. 69% నూనె కలిగి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి వైనతేయ గంగ. ఫిలిప్సన్ ఆర్డినరీ టాల్ అనే పొడుగు రకము మరియు గంగాబండం అనే పొట్టి రకము కలిపి సంకరం చేసి హైబ్రిడ్ రకం విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ సాగుకు 2017లో విడుదల చేశారు. ఈ రకమును నాటి 4 సంవత్సరాలు పూతకు వచ్చును. సగటున చెట్టుకు సంవత్సరానికి 118 కాయల వరకు కాస్తుంది. కాయలో 190 గ్రాముల ఎండు కొబ్బరి, 66% నూనె కలిగి ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి అభయ గంగా. గంగాబండం అనే పొట్టి రకము మరియు లక్కీదేవి ఆర్డినల్ టాల్ అనే పొడవు రకమును మధ్య సంకరపరిచి అభివృద్ధి చేశారు. రకం 2017లోనే బయటకు వచ్చింది. ఈ రకం నాటిన 4 సంవత్సరాల్లో పూతకు వచ్చి సగటు చెట్టుకు 136 కాయల వరకు దిగుబడిస్తుంది. కాయలో ఎండు కొబ్బరి 170% ఉంటుంది.
72% నూనె ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ రకాలన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి సేద్యపు పద్ధతులు. కొబ్బరిలో విత్తనపు కాయ ఎంపిక మరియు నారుమడి తయారీ పద్ధతి. విత్తనానికి కొబ్బరికాయలను మంచి లక్షణాలు కలిగి ఎంపిక చేసిన తల్లి చెట్టు నుండి మాత్రమే సేకరించాలి. విత్తనానికి ఎంపిక చేసిన తోటలో తల్లి చెట్లు అధిక దిగుబడి, అంటే సగటున 100 కాయలు, కాయ నాణ్యత ఎండు కొబ్బరి 70, 150 ఉండాలి. ఈ విధంగా మంచిది వాటిని ఇచ్చేసుకోవాలి. నారుమడి తయారీ. మురుగునీరు పోయే వసతి గల తేలికపాటి మెరక భూములు నారుమడికి తయారీకి అనుకూలంగా ఉంటుంది. వర్షాకాలంలో నీళ్లు నిలుచు బరువైన భూములలో ఎత్తైన నారుమడిని తయారు చేసుకోవాలి. ఈ ఈ వరుస నారుమడి వరుసలు ఎట్లా ఉండాలంటే 30 సెంటీమీటర్లు వరుసలో రెండు కాయల మధ్య 10-15 సెంటీమీటర్ల దూరంలో ఉంచాలి. నెక్స్ట్ కొబ్బరి మొక్కల ఎంపిక, నాటే పద్ధతి. కొబ్బరిలో మంచి దిగుబడి నిలకడగా పొందాలంటే నాణ్యమైన మొక్కలను ఎంపిక చేసుకొని నాటుకోవాలి. నారుమడిలో ముందుగా మెలక వచ్చిన ఎక్కువ ఆకులు కలిగిన మొదట లావుగా ఉండి 10 సెంటీమీటర్లు ఆకులు తర్వాత నిలువబడే లక్షణాలు గల మొక్కలను నాణ్యమైనవిగా ఎంపిక చేసుకోవచ్చు. ఎంపిక చేసిన మొక్కలను ఆరోగ్యంగా ఉండి ఏ విధమైన చీడపీడ లేకుండా ఉండాలి. ఈ సాధారణంగా వేసవిలో అంటే ఏప్రిల్ మే మాసాల్లో 1x1x1 ప్రమాణ గోతులను తవ్వి 8x8 దూరంలో మొక్కలు నాటుకోవాలి. జూన్ జూలైలో మాసాల్లో తొలకరి వర్షాలు వచ్చాక గోతిని మంచి మట్టితో కప్పివేయాలి. పశువుల ఎరువు 25 కేజీలు 500 గ్రాముల సూపర్ ఫాస్ఫేట్తో నింపి ఆ మొక్కలకి నాటుకోవాలి. నెక్స్ట్ నీటి యాజమాన్యం. తేమ ఆరకుండా భూమి స్వభావాన్ని, వాతావరణం బట్టి కొబ్బరి చెట్టుకు నీరు సక్రమంగా అందించాలి. నెక్స్ట్ వచ్చేసి డ్రిప్ పద్ధతి ద్వారా ఎరువుల యాజమాన్యం. డ్రిప్ ద్వారా కొబ్బరిలో ఎరువులు ఇచ్చినప్పుడు సిఫార్సు చేసిన మోతాదులో 75% ఎరువులు అనగా నత్రజని, పొటాషు, సూపర్ ఫాస్ఫేట్, పొటాషు ఒక్కో చెట్టుకి 8 దఫాలుగా అక్టోబర్ నుంచి మే నెల వరకు అందించాలి.
నెక్స్ట్ వచ్చేసి కొబ్బరిలో ప్రధాన పోషక లోప లక్షణాల గురించి తెలుసుకున్నట్లయితే, నత్రజని లోపం చిన్న వయసు గల మొక్కల్లో అధికంగా ఉంటుంది. మొక్క పెరుగుదల ఆగిపోతుంది. ముదురు ఆకులు పసుపుగా మారిపోతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి భాస్వరం లోపం. ఈ లోపం వలన పొత్తులు రావడం ఆలస్యంగా అవుతుంది. అంతేకాకుండా కాయలు పక్వానికి రావు. నెక్స్ట్ వన్ వచ్చేసి పొటాష్. పొటాష్ లోపించినప్పుడు ముఖ్యంగా కింది ఆకులలో ఈనెల కిరువైపులా ఉండే ఆకు భాగంపై అక్కడక్కడ లేత ఆకు పచ్చ రంగు మచ్చలు ఏర్పడి క్రమంగా అవి పెద్దవై నారింజ పసుపు రంగుకు మారి తర్వాత గోధుమ రంగుకు లేదా తుప్పు రంగు మచ్చలు ఏర్పడతాయి. ఆకులు క్రమంగా పసుపు బారిపోయి చెట్లు పొట్టిగాను ఆకులు చిన్నవిగా ఉంటాయి. నత్రజని పొటాష్. నెక్స్ట్ ఈ నత్రజని పొటాష్ లోపం వల్ల నేలలో లోపిస్తుంది, నేల నుంచి లోపిస్తుంది. పూత నిలవక పిందె సరిగా కట్టదు లేదా కట్టిన పిందె రాలడం గమనించవచ్చు. కొబ్బరి తోటలో వాడవలసిన ఎరువుల వివరాలు: నాటిన సంవత్సరం నుండి సిఫార్సు చేసిన మోతాదులో ఎరువులు వాడవలయును. వేపపిండి, పశువుల ఎరువు, వర్మి కంపోస్ట్ వంటి సేంద్రియ ఎరువులు, పచ్చిరొట్ట ఎరువుల వాడకం చాలా లాభదాయకంగా ఉంటుంది. దిగుబడులు నిలకడగా ఉంటాయి. 1-4 సంవత్సరాల వయసు చెట్లకు అర్ధ కేజీ యూరియా, 1 కేజీ సింగిల్ సూపర్ phosphate, 1 KG muriate of potash, 20 కేజీల పశువుల ఎరువును చెట్లకు అందేలా చూసుకోవాలి. 5 సంవత్సరాల చెట్టుకు ఎలా అంటే సూచనలు, ఎరువులు ఎలా వేసుకోవాలనేది గమనిస్తే, 5 సంవత్సరముల వయసు మించిన కాపు కాయు చెట్లకు 1 కేజీ యూరియా, 2 కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, 2.5 KG muriate of.
ఈ విధంగా రైతులు అన్ని రకాల సూచనలు వ్యవసాయ అధికారుల ద్వారా తెలుసుకొని మంచి దిగుబడులు సాధిస్తారని Hitech annadatha కోరుకుంటుంది. అందరూ ప్రతి ఒక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మిత్రులు కూడా ఈ వీడియో చూడమని చెప్పండి.